తెలంగాణ రాష్ట్ర సాధన కోసం సర్వం త్యాగం చేసిన అమరవీరుల ఆకాంక్షలు, ఆశయాల సాధన దిశగా అందరం కృషి చేయాలని జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ అన్నారు. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఆదివారం ఐడిఓసి ఆవరణలో ఘనంగా నిర్వహించారు. జిల్లా ఎస్పీ రక్షిత కే మూర్తి, అదనపు కలెక్టర్ స్థానిక సంస్థలు సంచిత్ గంగవార్తో కలిసి అమరవీరుల స్తూపానికి నివాళి అర్పించారు. అనంతరం జిల్లా కలెక్టర్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జిల్లా ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రం ఏ ఆశయంతో అయితే ఏర్పడిందో ఆ దిశగా మనమందరం కృషి చేసి ప్రతి ఒక్కరికి సామాజిక న్యాయం, ఆర్థిక ఫలాలు అందించే విధంగా రాష్ట్ర అభివృద్ధి కోసం కృషి చేయాలని పేర్కొన్నారు.
గత సంవత్సరాల కాలంలో తెలంగాణలో ప్రత్యేకంగా ప్రతి ఒక్క ప్రజలు ఆశించిన అభివృద్ధి కావచ్చు, వాళ్ళ ఆలోచనలో ఉన్న సామాజిక ఆర్థిక న్యాయం కావచ్చు, వారికి వివిధ రంగంలో కావాల్సిన వనరులు కావచ్చు, ఉద్యోగ అవసరాలు కావచ్చు, వాళ్ళకి ఉన్నతమైన జీవితం ఉండడానికి ఉన్న ఆశయాలు కావచ్చు, అది సాధించడానికి ప్రతి ఒక్కరూ కృషి చేస్తూ ఈ సుదీర్ఘకాలం చేసిన పోరాటం 2014లో ఫలితం ఇచ్చింది. వాళ్ళందరూ ఈరోజు వాళ్ళ ఆశయాలకి, వాళ్ళ ఆకాంక్షలకి నిలబెట్టడానికి ప్రత్యేకంగా కృషి చేస్తూ ఉన్నారు. ప్రత్యేకంగా ప్రభుత్వంలో పనిచేస్తున్న ప్రతి ఉద్యోగస్తులు కూడా తెలంగాణ ప్రజల్లో వారు ఆశించిన అభివృద్ధి రావడానికి, వారికి సామాజిక ఆర్థిక న్యాయం కల్పించడానికి ప్రతి ఒక్కరు కృషి చేస్తూ ఉన్నారు. ఈరోజు మనం చూసుకుంటే తెలంగాణలో గత సంవత్సరం ఎన్నికలు పూర్తి అయి కొత్త ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలు ఆశించిన ఆశయాలు కావచ్చు, ఆకాంక్షలు కావచ్చు, పూర్తి చేయడానికి ప్రజాపాలన ప్రోగ్రాం కింద 6 గ్యారంటీలు నిలబెట్టడానికి, ప్రత్యేకంగా ప్రజలకి ఆ సేవలు అందించడానికి ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో, ప్రతి వార్డులో ప్రభుత్వం వారి సిబ్బంది అక్కడ పోయి ప్రజల నుంచి దరఖాస్తులు తీసుకొని ఆ గ్యారంటీలు అమలు చేసుకోవడానికి ప్రభుత్వం కృషి చేస్తూ ఉన్నది. దాంట్లోనే భాగంగా ముందు కొన్ని రోజుల్లోనే 48 గంటల్లోనే మహాలక్ష్మి పథకం కింద మహిళలకు, ఇతరులకు ఉచిత బస్సు ప్రయాణం కోసం మహాలక్ష్మి పథకం ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే ప్రత్యేకంగా ప్రజలకి ఉన్న సమస్యలు అవి ఏ సంబంధించిన ఉన్నా కూడా ఆ సమస్యలు పరిష్కారం చేయడానికి జిల్లా స్థాయిలో ప్రతి సోమవారం ప్రజావాణి కార్యక్రమం కావచ్చు, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో కూడా మనకి ప్రతి వారం 2 సారి దరఖాస్తులు తీసుకోవడానికి ఏర్పాట్లు చేస్తూ ఆ ప్రజల సమస్యలు తీర్చడానికి ప్రత్యేకంగా జిల్లా యంత్రంగా కావచ్చు, వివిధ శాఖ వాళ్ళ అధికారులు కావచ్చు, ప్రత్యేకంగా కృషి చేస్తూ ఉన్నారు.